సంఘంలో ఆరాధన అంటే అందరూ కలిసి ఏకమనసుతో ప్రభువును గనపరిచే సమయం. బైబిల్లో ఆరాధనకు ప్రొస్కోనియో అనే గ్రీకు పదం వాడబడింది. ఆ మాటకు మ్రొక్కుట, వంగి మ్రొక్కుట, దైవభయాన్ని చూపుట అనే అర్థాలు వస్తాయి. ఈ పదాన్ని ఇంగ్లీష్లో వర్షిప్ అని, తెలుగులో మ్రొక్కుట అని తర్జుమా చేశారు. దేవుణ్ణి భయభక్తులతో మ్రొక్కటమే ఆరాధన. బైబిల్ అంతటిలో ప్రొస్కోనియో అనే మాట రెండు వందల ముప్పై ఆరు సార్లు వాడబడింది. ప్రతిసారి మ్రొక్కుటానో సేవించుటానో తర్జుమా చేశారు. ఆరాధన అంటే మ్రొక్కడం. ఆయనే గొప్పవాడని పొగుడుతూ లోబడి మ్రొక్కటం, పొగడటం. పాడుతూ మ్రొక్కిన ఆరాధనే, మాటలతో మ్రొక్కిన ఆరాధనే. అది విగ్రహం దగ్గర చేస్తే విగ్రహారాధన, మన దేవుని దగ్గర చేస్తే దైవారాధన. ఆరాధన ఎలా చెయ్యాలి? మనకు వాక్యమంతా ఒకేసారి రాలేదు, అంచెలంచెలుగా వెలువడింది. ఆరాధన విషయంలో కూడా అంతే. ఆరాధన ఎలా చెయ్యకూడదో మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో రాయబడింది. ఆరాధన ఎలా చెయ్యాలో యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలోను, ఫిలిప్పీ మూడవ అధ్యాయం మూడవ వచనంలోనూ రాయబడింది. ఆరాధన ఎలా చెయ్యకూడదు? హృదయాన్ని దేవునికి దూరంగా ఉంచి పెదవులతో చెయ్యకూడదు. మనస్ఫూర్తిగా చెయ్యాలి, పూర్ణ హృదయంతో చెయ్యాలి. దీనినే మన ఆత్మతో ఆరాధించడం అంటారు. ఇదే యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనపు మొదటి భాగం. ఆరాధన ఎలా చెయ్యకూడదు? మనుషుల కట్టడల్ని దైవోపదేశముగా భావిస్తూ చెయ్యకూడదు. పరిసయ్యులు వాక్య ప్రకారం బోధించక తమకు తోచిన బోధ చేసేవారు. అట్టివారు దేవుణ్ణి మ్రొక్కటం ఆయనకు ఇష్టం లేదు. ఇశ్రాయేలీయులు వాక్యాన్ని ఏమాత్రం పాటించకుండా దేవాలయంలో ఆరాధించేవారు. వాక్యాన్ని పాటించని వారి మ్రొక్కులు దేవుడు స్వీకరించడు. ఒక వ్యక్తి పాపములోనే తన జీవితాన్ని కొనసాగిస్తూ పాడే పాటలు ఆయన కోరుకునే ఆరాధన కాదు. ఒక వ్యక్తి వాక్య సత్యాన్ని అనుసరిస్తూ దేవుణ్ణి ఆరాధించాలి. ఇదే సత్యముతో ఆరాధించడం, పరిశుద్ధాత్మ వలన ఆరాధించుట. తొంభై ఐదు శాతం మంది ఈ వచనాన్ని అసలు పట్టించుకో. దేవుణ్ణి గణపరిచేటప్పుడు, మ్రొక్కేటప్పుడు పరిశుద్ధాత్ముడు ఎలా ప్రేరేపిస్తే అలా చేయడమే పరిశుద్ధాత్మ వలన ఆరాధించడం. భక్తులు రాసిన పుస్తకాల్ని చదివేసి ఇదే ఆరాధన అనే శాఖలున్నాయి. క్రమం క్రమం అంటూ ఆత్మను అణిచేసి ఆరాధించే సంఘాలు ఉన్నాయి. మనము ఆరాధించాల్సింది పరిశుద్ధాత్మ నిర్దేశించినట్లుగా, శాఖాధ్యక్షులు నియమించినట్లుగా కాదు. పరిశుద్ధాత్మతో ఆరాధించేవారు కొన్నిసార్లు మోకాలపై ప్రభువును గనపరచొచ్చు. ఆత్మ ప్రేరేపిస్తే నిలిచి ఆరాధించొచ్చు. కొన్నిసార్లు కన్నీళ్లతో మ్రొక్కొచ్చు. కొన్నిసార్లు సంతోషంతో గెంతులు వేస్తూ ఆరాధించొచ్చు. కొన్నిసార్లు పాపాలు ఒప్పుకుంటూ ప్రభువును ఆశ్రయిస్తూ ఆరాధించొచ్చు. కొన్నిసార్లు భాషలతో స్తుతిస్తూ ఆరాధించొచ్చు. కొన్నిసార్లు మౌనంగా నిశ్శబ్దంగా ఆరాధించొచ్చు. ఎప్పుడు ఎలా ఆరాధింపజేయాలో పరిశుద్ధాత్ముని ఇష్టం. ఇలా ఆరాధించేవారు ఎందరో ఉన్నారు. వెర్రిబాగులోళ్ళు దీనికి అల్లరి అని పేరు పెట్టినా, మేధావులు దీన్ని ఏడుపు గోలాని అపహసించినా ఇది దేవుని దృష్టికి వాక్యానుసారమైన ఆరాధన. ఈ ఆరాధనను ఒంటరిగా చెయ్యొచ్చు, వందల మందితో కలిసి చెయ్యొచ్చు, వాయిద్యాలతో చెయ్యొచ్చు, నిశ్శబ్దంగా చెయ్యొచ్చు. కానీ ఆత్మ లేకుండా చెయ్యలేము. ఆరాధించేవాడు తన పూర్ణ ఆత్మతో ఆరాధించాలి. ఆరాధించేవాడు వాక్యానికి లోబడి జీవిస్తూ ఆరాధించాలి. వాక్యానికి లోబడి జీవించడం ఆరాధన కాదు. వాక్యానికి లోబడుతూ దేవునికి మ్రొక్కేది ఆరాధన. ఆరాధించేవాడు పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ ఆరాధించాలి. ఆత్మ ప్రేరణని బట్టి ఆరాధించాలి. ఇలా ఆరాధించు సంఘంలో ఆత్మ కుమ్మరింపులుంటాయి. దేవుని ప్రత్యక్షతలు, దర్శనాలు, ఆత్మవరాలు ఉంటాయి.